Polling తర్వాత ఏపీలో పలు నియోజకవర్గాల్లో జరిగిన అల్లర్లు, హింసాత్మక ఘటనలపై సీఈసీ ఫైర్ అయింది. ఈ గొడవలపై విచారణ జరపాలని సిట్ ఏర్పాటు చేసింది. ఒంగోలు ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలో సిట్ బృందం తాడిపత్రికి చేరుకుంది. పోలింగ్ రోజున జరిగిన అల్లర్లపై మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే పెద్దారెడ్డి మధ్య జరిగిన వివాదం, రాళ్లు రువ్వుకోవడం లాంటి హింసాత్మక ఘటనపై సిట్ బృందం పరిశీలన కొనసాగుతోంది. తాడిపత్రిలో జరిగిన హింసాత్మక ఘటనపైన పోలీసులు వ్యవహరించిన తీరుపై వివాదాస్పదమైన డీఎస్పీ చైతన్య వ్యవహారంపై సిట్ అధికారులు పరిశీలించినట్లు సమాచారం. జేసీ, కేతిరెడ్డి కుటుంబాల మధ్య ఇక్కడ ఏళ్లుగా ఫ్యాక్షన్ పగలున్నాయి. ఇది తెలిసి కూడా పోలీసులు బందోబస్తు చర్యలు చేపట్టలేదా? పోగేసిన రాళ్లగుట్ట ముందుగానే ఎందుకు పసిగట్టలేకపోయారు? జిల్లా ఎస్పీ అమిత్ పై రాళ్ల వర్షం కురిసిందంటే ఆ పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? గతంలో తాడిపత్రి డీఎస్పీగా పనిచేసిన చైతన్యపై వచ్చిన ఆరోపణల్లో నిజమెంత అనే కోణాల్లో సిట్ టీం పరిశీలిస్తోంది. M L A Peddareddy, municipal chairman J C Prabhakar Reddy ఇళ్ల దగ్గర జరిగిన హింసాత్మక ఘటనలను సిట్ సభ్యులు స్థానిక పోలీసులను అడిగి తెలుసుకున్నారు. ఇక అటు తాడిపత్రిలో జరిగిన అల్లర్లలో భాగంగా ఐదు వందల డెబ్బై ఐదు మంది పైన పోలీసులు కేసులు నమోదు చేశారు. వీరిలో మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి పైన కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. అయితే గొడవల తర్వాత ఎమ్మెల్యే పెద్దారెడ్డి జాడ లేకుండా పోయారు. ఆయన ఎక్కడ ఉన్నారన్నది క్లారిటీ లేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా అనారోగ్య కారణాలతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఇక ఈ గొడవలకు సంబంధించి ఇప్పటి వరకు ఐదు వందల డెబ్బై ఐదు మంది మీద కేసు నమోదు చేసిన పోలీసులు వీరిలో నూట ఇరవై మందిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. తరువాత తొంభై మందిని కడప జైలుకు రిమాండ్కు పంపించారు. మరో ముప్పై మందిని జిల్లాలోని వివిధ జైళ్లలో రిమాండ్లో ఉంచారు. అల్లర్లలో పాల్గొన్న మిగతా వారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలుగా విడిపోయి తాడిపత్రి పట్టణంతో పాటు తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్న పలు గ్రామాల్లో పోలీసులు గాలిస్తున్నారు.